హాయ్ అండి, welcome to my channel SAMEERA'sLIFE. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసి నేను ఈ మధ్యలో వచ్చిన ఒక థాట్ అండి. ఏంటంటే ఆ థాట్ వచ్చేసి కారు డ్రైవింగ్ నేర్చుకోవాలా అని అనమాట. కారు డ్రైవింగ్ నేర్చుకోవాలంటే చాలా ధైర్యం ఉండాలి. మనకి స్కూటీ బైక్ లాగా సైకిల్ లాగా కాదు కదా. కొంచెం కారు నేర్చుకోవాలంటే కొంచెం బయటికి వెళ్ళాలి, టైం టు టైం మనం లర్నింగ్ క్లాసెస్కి అయితే వెళ్ళాల్సి ఉంటుంది కదా. ఎంత ఇంట్లో కారు ఉన్నా వచ్చిన వాళ్ళు ఉన్నా చూపించడానికి టయానికి వాళ్ళు ఉండాలన్నమాట. కాబట్టి బయటికి వెళ్ళి నేర్చుకోవాలి. చాలా రోజుల నుంచి మేము కార్ తీసుకొచ్చి ఒక 5 ఇయర్స్ పైగానే అయి ఉంటుంది. అప్పటి నుంచి అనుకుంటూనే ఉన్నాను, కానీ కుదరలేదండి. లాస్ట్ ఇయర్ కొన్ని రోజులైతే వెళ్ళాను. ఈ ఇయర్ కూడా వెళ్ళాలని అనుకున్నాను. పిల్లలతో పాటు ఒక 2-3 డేస్ వెళ్ళానని అనుకుంటున్నాను. ఆ 2-3 డేస్ అయితే డ్రైవింగ్ క్లాస్కి అయితే వెళ్ళాను. లైట్గా డ్రైవ్ చేశాను, కానీ ఫుల్గా అయితే రాదండి. ఇంకా 4 డేస్కి ఏమొస్తుంది చెప్పండి. మినిమం అన్నా ఒక 15 డేస్ పోతే కొంచెం ఐడియా ఉంటుంది. ఇంకా మా పండు ఒక 1 వీక్ పైగానే ఉన్నిందిలేండి, ఒక 9-10 డేస్ దాకా ఉన్నింది. మా లియాస్కి అయితే పర్ఫెక్ట్గా నేర్చుకున్నాడు. ఇంకా ఫైనల్గా డ్రైవింగ్ లైసెన్స్ కూడా వచ్చేసింది అన్నమాట. నేను డ్రైవ్ చేసినది మా వాడు బ్యాక్ సైడ్ కూర్చొని వీడియో తీశాడండి. చిన్న క్లిప్పింగ్ పెడతాను చూడండి. నాకు ఎంత హ్యాపీగా అనిపించింది కారు నేను సొంతంగా అలా డ్రైవ్ చేయడము. నేనైతే కలలో కూడా అనుకోలేదు, కానీ ఖచ్చితంగా నేర్చుకుంటానండి లైఫ్లో, అదొక్కటే ఉందన్నమాట. ఇట్లా చిన్న చిన్న కోరికలే నావైతే. ఆ కోరికల్లో ఇదొకటి కూడా, నేను ఓన్గా కార్ తీసుకొని బయటికి వెళ్ళాలా అన్నదన్నమాట ఆ కోరిక. తీర్చేసుకుంటానులే. ఇదండి విషయం వచ్చేసి చిన్న క్లిప్పింగ్, నా ఫీలింగ్ షేర్ చేసుకోవాలనిపించింది మీతో చేస్తున్నాను. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోని లాస్ట్ దాకా చూసి లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అలా చేసినట్లయితే కొంచెం మూవ్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుందండి. ప్రతి వీడియోలో చెప్తూనే వస్తున్నాను, నేను చెప్తూనే ఉన్నాను, మీరైతే వినట్లేదు. ఇంకా మీ ఇష్టం, మీకు లైక్ చేయాలనిపిస్తే చేయండి, లేకపోతే వదిలేసేయండి. ఇంకా ఏంటంటే పిల్లలు వచ్చినప్పుడు వెళ్దాం అనుకున్నా కదా, నిన్న వీడియోలో షేర్ చేశాను. ఎందుకంటే పిల్లలు వెడ్నెస్డే వచ్చారు, థర్స్డే జాయిన్ అంటే గురు పౌర్ణమి రోజు మంచి రోజు కదా, జాయిన్ అవ్వాలి అని అనుకున్నాము. 3 మెంబర్స్ వెళ్ళి ఒకే టైంలో ఈవినింగ్ ఏదో ఒక బ్యాచ్లో డే మొత్తం బ్యాచ్లు డివైడ్ చేస్తారు కదా నేర్పించే వాళ్ళు, అలా బ్యాచ్లో 3 మెంబర్స్ ఒకేసారి, అంటే నేను, పండు, మావాడు.
వెళ్ళి నేర్చుకోవాలా అని అనుకున్నాము. కాకపోతే ఫ్రైడేనే మా ఆయన వాళ్ళ అమ్మకైతే హెల్త్ బాగాలేదు. అవ్వకి హెల్త్ అంటే ఇదే బ్యాక్ పెయిన్తో చాలా ఇబ్బంది పడుతూ వచ్చిందన్నమాట. కాబట్టి నేను బయటికి వెళ్ళడానికి కుదరలేదండి. ఒక 1 వీక్ 10 డేస్ దాకా అసలు కొంచెం కూడా ఇది లేకుండా పని ఉండిందనమాట. పని అంటే ఇంట్లోనే, ఇంకా అందరికీ తెలిసిన విషయమే. అందులో హెల్త్ బాగోలేని ఆమె పూర్తిగా లేవలేని పరిస్థితి అన్నమాట. లేచి తనకు తాను కూడా వాష్రూమ్ పోవాలన్నా కొంచెం అటు ఇటు తిరగాలన్నా చాలా బ్యాక్ పెయిన్ అయితే ఉండింది. ఇప్పటికైతే కొంచెం బెటర్లేండి, బెటరు. అలానే ఊరికి కూడా వెళ్ళింది. మేము కొంచెం చిన్న పని ఉండి వెళ్ళాము. ఇంకా ఇలా ఇంట్లో వదిలి వెళ్ళలేం కదా, అలానే తీసుకెళ్ళాము. ఊర్లో ఉన్నారు ఇప్పుడైతే కొంచెం బెటరే. అలా అండి, నేను ఏదైనా కొంచెం బలంగా నేను చేయాలనుకుంటే ఏదో ఒకటి అడ్డంకులు అన్నమాట. అలానే యూట్యూబ్ కూడా మీకు తెలిసిన విషయమే, మధ్య మధ్యలో గ్యాప్లు వస్తుంటాయి అంటే ఇదొక రీజన్ కూడా. ఏదో ఒక సైడ్ నుంచి అయితే ఇలా బ్రేక్ అవ్వడానికి, నా వీడియోస్కి బ్రేక్ అవ్వడానికి జరుగుతూ ఉంటాయన్నమాట. ఇదండి, అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకొని మీరే నన్ను సపోర్ట్ చేయండి. ఇంకొంచెం ముందుకైతే వెళ్తాను. ఎన్ని ఇయర్స్ అయినా నేనైతే అనుకున్నది రీచ్ అయ్యేంత వరకు ఆపనండి. గ్యాప్ ఇస్తూ ఖచ్చితంగా మళ్ళీ మీ ముందుకైతే ఇలా వస్తూ ఉంటాను. నాకు వీలు కుదిరినప్పుడల్లా ఖచ్చితంగా వీడియోస్ అయితే పోస్ట్ చేస్తూనే ఉంటాను. ఇంకేంటిదంటే బాధ, నాకు ఒక కంటెంట్ అనుకొని స్టార్ట్ చేసి అలా జరుగుతున్న టైంలో బ్రేక్ అవుతుందన్నమాట. అదొకటి నాకు చాలా బాధ అనిపిస్తుంటుంది. కానీ ఏం చేస్తాం, తప్పదు. ఇంకా అందుకే నా ఛానల్ పేరు తెలిసి తెలియకో SAMEERA'sLIFE అని పేరు పెట్టేశాను. ఎందుకు అప్పుడు ఎలా సెలెక్ట్ చేశామో తెలియదు కానీ, అంటే ఎప్పుడు ఇలా బిజీగా ఉంటాననే మా పిల్లలైతే అలా పెట్టారు. నా లైఫ్లో జరిగేవన్నీ చూపించాలా, ఎప్పుడు బిజీ బిజీగానే ఉంటాను. నేనైతే మామూలుగా హౌస్ వైఫ్నే, కానీ బిజీగా పని వాళ్ళున్నా పెద్దగా ఇది లేకపోయినా పూర్తి రిలాక్స్గా అయితే ఉండడం జరగదు. మరి ఎందుకో నాకే తెలియదు, ఫస్ట్ నుంచి ఇదే ప్రాబ్లం. మధ్యాహ్నం రెస్ట్ తీసుకోను. అది SAMEERA'sLIFE వచ్చేసి. ఇంకా అలానే ఇలా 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 బ్రేక్స్ పడుతూ అలా ముందుకైతే వెళ్తున్నాము. ఇంకా తప్పదండి. కానీ ఎలా అనిపించిందో నేను డ్రైవింగ్ చేసినది వీడియో క్లిప్పింగ్ చిన్నది షేర్ చేశాను కదా, కామెంట్ రూపంలో తెలియచేయండి ఫ్రెండ్స్. మీకు కూడా ఇలాంటి చిన్న కోరికలు అయితే ఉంటాయి కదా. ఇప్పుడు ఈ జనరేషన్లో చాలామంది డ్రైవ్ చేస్తున్నారు. ఆల్రెడీ వాళ్ళ పనులకి వాళ్ళే ఇలా కార్లు తీసుకొని వెళ్ళడం చాలా సర్వసాధారణం అయితే అయిపోయింది. అదేం పెద్ద విషయం కాదు. నాకు పర్సనల్ ఫీలింగ్ అయితే చెప్తున్నానండి, ఎందుకంటే మా ఫ్యామిలీలో ఎవరు లేరన్నమాట, అందుకు కొంచెం స్పెషల్. ఇంకా స్కూటీ కూడా డ్రైవ్ చేసే వాళ్ళు లేరండి మా పిల్లలు ఇప్పుడు. కానీ మా ఫ్యామిలీలో మా సిస్టర్స్ కానీ అటు కానీ ఇటు కానీ ఎవరైతే అలా లేరు కాబట్టి చెప్తున్నాను. చిన్నప్పటి నుంచి కొంచెం దేర్లేండి, డిఫరెంట్ థాట్స్ కూడా ఉంటాయి, కానీ అన్నీ కుదరదు ఒక్కొక్కసారి, తప్పదు. మనం కుదిరేవే చేసుకుంటూ వెళ్దామండి. ఇలా మంచి మంచి పనులు చేసుకుంటూ వెళ్దాము. ఇంకొకటండి, నేను ముందు వీడియోస్లో చిన్న చిన్న హెల్త్ టిప్స్ కూడా చెప్పాలని అనుకుంటున్నాను. హెల్త్ టిప్స్ అంటే కొంచెం అవేర్నెస్ అయితే ఉందండి నాకు. ఎందుకంటే నేను చాలా వరకు ఖాళీగా ఉన్నప్పుడు యూట్యూబ్ ఛానల్ పెట్టకముందు మెయిన్గా నేను ఫోన్లో చూసే వీడియోస్ అంటే ఇవే, హెల్త్కి సంబంధించిన వీడియోస్ చూస్తాను. లేకపోతే మంచి వాళ్ళ ఇంటర్వ్యూస్ ఉంటాయి కదా, సెలెక్టివ్ ఇంటర్వ్యూస్ అయితే చూస్తూ ఉంటానన్నమాట. వాటి నుంచి మనకు కొంచెం నాలెడ్జ్ అయితే ఇంప్రూవ్ అవుతుంది కదా. కాబట్టి అలా వచ్చిన నాలెడ్జ్తో నేను చిన్న చిన్న హెల్త్ టిప్స్ అయితే చెప్పాలనుకుంటున్నాను. ఇంకా ఇదండి ఈ వీడియో వచ్చేసి మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, అలానే షేర్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye, thank you for watching this video. మరిన్ని ఇలాంటి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.